హాయ్ అందరికీ. ఈరోజు ఒడ్లోలు వచ్చిరండి కిటికీ తలుపులు, డోర్ల తలుపులు పెట్టడానికి. పొద్దున్నే వచ్చిర్రు, అందుకనే పొద్దున్నే రావాల్సి వచ్చింది. కిటికీలు ఒకటే కిటికీ కాబట్టి తొందరగా చేసిరండి. డోర్ కూడా ఒకటే కాబట్టి ఒక రెండు మూడు గంటలు అయిపోయింది పని. కిటికీ కొత్తదే, తెల్లది ఆ కిటికీ ఉంది కదండి, కొత్తది. కానీ తలుపులు పాతవే అండి. పాత ఈ దీన్ని బట్టి ఆ కిటికీ వేసిర్రు. పాతవి ఇంట్లో ఉంటే అవే పెట్టించినాం మేము. చూడండి, బాగానే ఏడ సందు లేకుండా మంచిగా పాతవైనా సందు లేకుండా మంచిగా నీట్గా చేసి పోయిరండి. చూడండి, బాగా లోపల ఇంకా బండలు వేస్తూనే ఉండు. బండలైనా కిటికీ అయితే మంచిగా నీట్గా చేసిరండి. తలుపు కూడా పొడవు ఉంది, పాత తలుపేనండి. ఇవి కూడా పొడవు ఉంటే అవి కట్ చేసి పెడుతుర్రు. కొంచెం టైం తీసుకుంది, ఎందుకంటే పాతవి కాబట్టి ఆ కొత్త దానికి సెట్ చేయాలంటే కొంచెం టైం తీసుకుంది. బండలు అయితే ఇంకా చింకు కింద, మళ్ళీ సెల్ఫుల కింద, దాని కిందది ఇంకా కొంచెం ఆడాడ మూలల కాడ కట్ చేసి పెట్టాలి కదండి. అందుకని ఒక్కొక్కటి కట్ చేసే వరకు కొంచెం టైం తీసుకుంది. బండల కాడ రెండు రోజులు అవుతుందండి. ఈ వాటికి రెండు రోజులు అవుతుంది బండలు వేయడానికి. తలుపులు అయితే అయిపోయినాయండి. ఇంటికైతే వచ్చేసినాక వంట కాడికైతే వచ్చేసిన. వంట అంటే చామగడ్డ పులుసు అండి. పులుసు అయితే పిసికి పెట్టిన, చామగడ్డ ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నా అండి. చామగడ్డ పులుసు చిక్కగా రావాలంటే టమాటా ఉల్లిగడ్డ గ్రైండ్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి. మా పిల్లలకైతే చిక్కగా ఉండాలి గ్రేవీ మాత్రము. ఆ తర్వాతకి ఇందులో మసాలాలు అంటే మన ధనియాలు, జీలకర్ర ధనియాల పొడి, మళ్ళీ ఆవాలు ఇవన్నీ గ్రైండ్ చేసి వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. మన అంటే చేపల పులుసు లాగానే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇది మంచిగా దగ్గర అయ్యే వరకు ఉడకనిస్తే చాలండి, సూపర్ సూపర్ కర్రీ. చామగడ్డ పులుసు మా పిల్లలకైనా నాకైనా చాలా ఇష్టము. నిజానికి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.